ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం.
ఫైనల్గా అయితే వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టడానికి అయితే రెడీ అయిపోయింది లత. మా వదిన ఇక్కడ రాఖీ ఏమో ఓపెన్ చేస్తున్నారు. కత్తరి అనబ్బా, కత్తరి తీసుకో.
వద్దులే వద్దు వద్దులే, పిన్నులు ఉడికేదే.
పిల్లలు కింద పడింది.
వద్దులే. ఇది ఇచ్చిన
ఉమ్.
మధ్యలో రెండు ఒకటిలే. నీకెవరు కడుతున్నారు?
రాఖీలు మా వదిన ఇవన్నీ రాఖీలు ఎందుకు వదిన అని నేను అడిగితే తలా ఒకటి కట్టుకుందామని చెప్పి
నువ్వే అన్నం తమ్ముడు కట్టుకో.
ఉండిలే.
నేనే షాక్ అయినా అనమాట. అక్కడ ఎవరైనా కనిపిస్తున్నారా మీకు బయట? చిన్న అయితే హెలెన్ యథాంశ ఎత్తుకొని అయితే ఇక్కడ ఉన్నాడు. ఏడి మిస్ అయినాడే, ఇక్కడ ఉన్నాడు. అబ్బా అమ్మా, నా మమ్మీ మమ్మీకి చెప్పాల్సిన అవసరమే లేదు. హాయ్ చెప్పండి.
ఏంది ఇది?
ముద్దంట పెట్టకాకరా.
స్వీట్లు ఇంకా వెరైటీ లేకపోయినా
అలవా అలవా లేవన్నీ గులాబ్ జాములు అవన్నీ ఉన్నాయి.
నిన్న జేబులు ఇప్పుడే చెక్ చేస్తున్నాడు అండి, చూస్తున్నారు కదా.
వాళ్ళు ఏ పావుతుంది
వీళ్ళు అయితే ఇక్కడ మాట్లాడుతున్నారు. రాఖీ కట్టేటోళ్ళు సర్ప్రైజ్గా ఉండాలి విష్ణు, నువ్వు పక్కన కూర్చొని ఉండాలా, నువ్వు కనబడకూడదు, అంతే కదబ్బా.
పేపర్ మీదే పెడతాను.
ఏంది అది ముందు ప్రగతికి ఇచ్చినారా? నేను ప్రగతి కోసం ఒకటి తెచ్చినారేమో అనుకుంటాను నేను స్వీటు.
లేదు.
ముందు తేగానే ప్రగతికే ఇచ్చినారా?
అదే నేను కూడా అంటున్నా, స్వీట్లు ఇంకా వెరైటీ ఏం లేవా అన్నా.
అడిగింది ముందే
ఆహా, నేను ప్రగతి కోసం ఒకటి తెచ్చింటాడేమోలే అని నేను అనుకుంటున్నా. ముందు ప్రగతికి అయితే పెట్టేసినారు. ప్రగతి ఎట్లుంది? ప్రగతి టేస్ట్ బాగుందా? బాగుందా?
ఏంది ఇదంతా అన్నమా?
ఏమి తీయలేదా?
ఏది అది నిన్నటిదిలే, తీయలేదబ్బా, తీసినది అదొకటి లాగాల.
తీసిన అది ఓపెన్ దీని.
రాఖీలు బాగున్నాయి కలర్ఫుల్గా కదా, చూడండి అన్నీ బాగున్నాయి రాఖీలు అయితే,
నువ్వు తమ్ముడికి కట్టవా ప్రగతి? ఏ తాన్సుకు కట్టవు?
ఇక్కడదే ఇంకోటి వానికి స్వీట్ ఏం వద్దులే, అది తీద్దాం.
చాలా బాగుంది.
ఎర్ర ఎర్రది
స్వీట్ ఎందుకు ఒక రవ్వ అట్లా గిచ్చితే పోతుంది. మన దగ్గర ఉండలే బా రాఖీ, ఆ
షన్నుకు
అవు.
రాఖీ పెట్టు.
షన్నుగానికిను ఒకటే కట్టి, రెండు బాండే.
షణ్ముఖకు ఒకటి, యథాంశకు ఒకటి, విష్ణుకు ఒకటి, అంతే కదా. నీకొద్దుమా, కట్టుకోకూడదు అపచారం, చెంపలేసుకో.
ఇంకోటి అది రాకి ఒకటే కదా,
ఒకటే ఇంకోటి ఏమన్నా ఉంది, యథాంశ కాడ ఏమో చేసిన
అది అంతేలే, మూడే అట్ట వేసినారు.
నిన్న పీకుడు పీకితే ఊడొచ్చింది వదిన. అది నేను ఏంటది ఇది పీకకుండా లాగుడు లాగిన.
తమ్ముని కట్టాలా?
కడతావా?
నీకు మళ్ళీ మేము కడతాంలే, సరేనా?
రెడీ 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 అయినారు ఈడ అక్క తమ్ముడు అయితే. ఇద్దరు అక్కలు అయితే రెడీగా ఉన్నారు. ఫస్ట్ టైం మా వదిన మా ఇంటికి వచ్చి వాళ్ళ తమ్ముడికి రాఖీ కట్టడానికి ఆడ రాఖీ అయితే కట్టలేదన్నమాట.
మళ్ళీ ఆడ గుడికాడ ఏడ వస్తుందని ఇక్కడైతే కట్టచ్చు ఇద్దరు.
ఈడ రాఖీ కడుతుంది. అవును వదిన, ఇంకొక రాఖీ తక్కువ వస్తుంది కదా.
అద్దా.
సరిపోతుంది ఇద్దరు.
ఆహా, ఇప్పుడు మీరు తీస్తే సరిపోతుంది. మీరు ఒకటి కడతారు కదా విష్ణుకి, లత ఒకటి కడుతుంది. ఆడికి రెండు అయిపోతే ఒకటి యథాంశకు ఒకటి షణ్ముఖకి, అంతే. యథాంశ రాఖీ కట్టించుకుంటావా? వాడు సిగ్గుపడుతున్నాడు. రాఖీ కట్టించుకుంటావా?
ఎందుకు నీకు ఇవన్నీ ఉన్నీలే.
అబ్బా, ఇది షణ్ముఖ కట్టి కడితే
పండిగా
షణ్ముఖ నిద్రపోయలేదు
అవన్నీ అన్నీ వచ్చి బాగా అవి ఉన్నాయి.
వాళ్ళు వేసినాకైనా కట్టేసలే కదా చిన్న వీడియో.
లేదా?
అంతేలే, పిల్లలకి ఏమవుతుంది.
అంతలోపు బాగా వస్తాడు, సరిపోతాడు.
అప్పుడు మళ్ళీ ఒక క్లిప్పింగ్ తీసుకుంటే పోతారులే వదిన.
పానా
మళ్ళీ పిల్లలు నిద్ర ఎందుకు వేస్ట్ చేయాలి.
దా
ఇప్పుడు రాఖీ కట్టడానికి వస్తున్నారు, నేను ముందు పోతాను.
ఫస్ట్
ఫస్ట్ వాళ్ళ మామకే కదా ముందు కట్టియాల్సింది. రాఖీ పాట వేయాలి ఇప్పుడు. రాఖీ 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 నా కవాసాకి అని రాఖీ పండుగ లేచినాడా?
లేచింటే ఎతకరాగా
తీసుకొని వస్తే ఒకేసారి రాఖీ కట్టేసరికి సరిపోతారు.
తిన తినలేదులే.
వద్దునైనా ఒక రవ్వ గిచ్చి పెట్టు బా. అయిపోయి రుచి మరిగినాడంటే ఇక పెడతానే ఉండాలా.
లేచినావరా?
లేచినావా? బా ఏమ్రా నిద్రపోనిస్తలేరేమరా కొంపలు అన్నట్టు.
ఇటు ఎతకరా.
రాగి కట్టించుకోవాలని ఇరుగు నుండి చేసినారు.
పిన్ని నోరు తెస్తే పెట్టదు, నోట్లో పొడిచి పెడతాను కదా. అవి హెలెన్ కూడా కొద్దిగా పెట్టుబ్బా.
తింటున్నాడే.
కూర్చోబెట్టుకున్నావా?
ఇద్దరు ఎంగిల్ చేసింది వాళ్ళ మామకే తినిపి. అది
అవునా?
ఆ కూర్చోబెట్టి పెట్టుబ్బా. ఆ కూర్చుని పెట్టండి, ముందు సాపేయండి.
దారా. ఏంటికి ఏంటికి పెద్ద పెద్ద మనిషి అయినాడా వాడేమన్నా చాపేసి నలిగేయడానికి?
సాపెక్కినాడని కూర్చుండ పెట్టండి, కూర్చుని పెట్టండి.
కూర్చోరా,
ఒరే మామ సాపెక్కినాడు రా యథాంశుడు.
కూర్చుందాం తీ. మీరు కూర్చోండి, ఇంకా అడిగే పని అయిపోతాను.
మామకి రాఖీ కట్టగానే అందరు క్లాప్స్ కొట్టాలి.
క్లాసా చిట్కెలా?
ఆ చిటికలు వద్దు, మా హెలెన్కు క్లాప్సే అలవాటు.
వాడు ఆల్రెడీ చూడు ఎంత వెరైటీగా చూస్తాడో. అబ్బా వాడు అందుకుంటాడు చూడు, కుంకుమ ఆడు ఉంది కదా. హెలనే, మా హెలన్కి జడే కావాలి చూడండి.
చిన్న రొంత
తిను కొరకు.
నువ్వు కట్టిందంటే
అబ్బా హారతి ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ ఇస్తారు కదా.
హారతీలా ఫస్ట్ సారి మనమేం వేయలే కదా.
ఆ ఇయ్యాల. ఆ ఇప్పుడు అరచేతిలో పెట్టుకుని ఇయ్యాల అరచేతిలో ఇయ్యాలా?
ఆ? నీ అరిచేతిలో నీ అరిచేతిలోనా అంటున్నా.
నా అరచేతి కాదులే,
వద్దులే వద్దులే.
లే లే వాడిని కింది దించేదాన్ని ఇయ్యండి బొమ్మ. ఓరే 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 ఓరే,
ఇందో
లేలే లేలే. అది
ఇది
ఆ పక్కన బొమ్మ ఉంది బా, ఏడు ఏడు నీ పక్కన రైట్ సైడ్కి, లేకపోతే కింద దించి ఆడుకుంటాడు.
రోజురా
తిను తిను, కోడళ్ళు అల్లుళ్ళు తిన్నదిలే.
ఇది
వద్దులే, ఏడు ఏడుతా.
వద్దులే వద్దులే, అమ్మకాడిగో.
దామా
వాళ్ళకి కడతారా? ఆహా ఇటు కట్టిస్తారా? ఆహా హెలన్ షణ్ముఖ కడతాంది,
ఓ షన్ను
బొట్టు పెట్టు.
అట్లే పెట్టి కట్టండి. ఏడ్చానులే, కట్టుకో నాయన. హెలెన్ కట్టుమమ్మ. అది
ఇందో పట్టుకో. మందు తెచ్చినాం కదా, మందు కడదాం.
షణ్ముఖ పెద్దగానక అడుగుతాడేమో, అందరిని కూర్చోబెట్టి కడితే నన్ను భుజం మీద వేసుకుని కట్టించినారని. మా హెలెన్ తమ్మునికి రాఖీ కడతాంది ఫస్ట్ టైము. షణ్ముఖ, ఓ షణ్ముఖ,
నువ్వేనా?
షణ్ముఖ, ఇక వీళ్ళు ఏమేమో చేస్తాండ్రు, కుంకుమ కొడతాండ్రా?
అయిపోయింది అయిపోయింది లేనా.
అక్క తమ్ముడు చూడండి ఈడ ఏమేమో చేస్తున్నారు, పసుపు కుంకుమ. షణ్ముఖ
తినిపిస్తావా మమ్మీ? వదిలే నేను పెడతాలే. పట్టుకో, చేపట్టుకో చాలు. ఆరా
ఆ పెట్టుకో ఆ పెట్టుకో, సరిపోయిందిలే.
ఇటు తిరుగు నాన్న.
ఏం చేస్తుంది హెలెన్?
ప్రగతి బొట్టు పెట్టు తమ్మునికి.
సినిమా నోట్లో స్వీట్ పెట్టడానికి ట్రై చేస్తుందా?
పెట్టు తమ్మునికి కొంచెం పెట్టు, తమ్ముడు పెట్టు కొట్టు,
ఎట్లా
ఓయమ్మో దడి.
కొంచెం పెట్టు.
చాలు.
అది యథాంష్కు వాళ్ళ అక్క రాఖీ కడుతుంది.
రాఖీ కట్టు. కడుతున్నా.
బాబాయ్ తిరుగుతున్నాడు.
మా షణ్ముఖ చూడండి, నేను ఎటు తిరుగుతా అటే తిరుగుతున్నాడు. రాఖీ కడుతుంది
కట్టలేదమ్మా, కట్టి కట్టు
కట్టలేవా?
యథాంశ.
నేను కడతా ఉండు, అట్నే పెట్టు.
కట్టిందిలే, నువ్వు మూడేసి. హెలెన్ రామమ్మిరా, ఓరి హెలెను
ఉండురా,
పీకేస్తాడేమోలే.
దా వచ్చి మధ్యలో కూర్చో.
రోజు చెప్పుకుని ఉండించుకోడు వీడు.
పట్టుకోనా నేను పెట్టించుకో, రోజు కట్టించుకో, మళ్ళీ పీకేయి సరేనా?
హెలెనుడు
చాలు చాలు.
వాళ్ళంలే
ఆ పెట్టు.
ఓ వాడు ఆ అంటున్నాడు చూడు. మూతి ముప్పై ఆరు రకాలు పెడతాడు.
వద్దు.
మొత్తానికి అయితే లత అయితే వాళ్ళ తమ్ముడికి అయితే రాఖీ కట్టేసింది. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇది మా బ్లాగ్ అయితే. మా బ్లాగ్ చాలా సింపుల్ గా చాలా బాగా అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ తో మీ ముందరికైతే వస్తూనే ఉంటాం. మరుంటాం. Bye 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 bye.
Bye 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 bye.